Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము ఆదికాండము 28వ అధ్యాయము 15వ వచనము. ఇదిగో నేను నీకు తోడయ్యుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నేను నిన్ను విడువునని చెప్పగా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గడిచిన మాసమంతయు దేవుని యొక్క మహాకృప ద్వారా మనము క్షేమముగా బ్రతికి సజీవులుగా ఉండి ఈ నూతన మాసములో సెప్టెంబర్ మాసములో మొదటి దినమున దేవుని వాగ్దానాన్ని పొందుకొనుచు ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము ఆయన నీకు తోడుగా ఉంటాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీరు కూడా ఆయనకు తోడుగా ఉంటారా? ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకు తోడుగా ఉండండి. మీరు వెళ్ళేటువంటి ప్రతి స్థలమందు కూడా ఆయన కాచి కాపాడతాను అని వాగ్దానం ఇస్తున్నారు దేవుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆనాడు యాకోబుకి ఇచ్చినటువంటి వాగ్దానము ఈరోజు సమస్తమైనటువంటి తన బిడ్డలందరికీ ఇస్తున్నటువంటి వాగ్దానము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మీకు తోడుగా ఉంటారంట. ఆయనకి ఇష్టమైన స్థలములకు వెళ్ళండి, ఆయనకి ఇష్టమైనటువంటి కార్యములు చేయండి. ఆయన మీతో చెప్పిన ప్రతి మాటను ఈ మాసములో నెరవేర్చునుగాక. యేసునామములో ప్రియ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి, ఈ మాసములో ఆయన నెరవేరుస్తారు. ధైర్యముగా ఉండండి ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన నిన్ను విడువను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఆయనకు తోడుగా, యేసుక్రీస్తు వారు మీకు తోడుగా ఉండాలి అని అంటే ఆయనకి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఈ నూతన మాసంలో నడవండి. దేవుడి వాగ్దానమును నెరవేరుస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన తోడుగా ఉంటే సైతాను శక్తులు ఉంటాయి, భయంకరమైన శ్రమలు ఉంటాయి. వాటన్నిటి నుండి నిన్ను తప్పించేటువంటి దేవుడు ఆయన. వాటన్నిటి నుండి నిన్ను నడిపించేటువంటి దేవుడు ఆయన. ఎర్ర సముద్రము లాంటి సమస్యలు వచ్చినా, సింహాల గుహ లాంటి సమస్యలు వచ్చినా, అగ్ని లాంటి శ్రమలు వచ్చినా నిన్ను ఆయన నడిపిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఆయన తోడుగా ఉంటే చాలు, ఏది కూడా ఈ సృష్టిలో నిన్ను ఏమీ చేయలేదని ఈ మాసము, ఈ నూతన మాసము దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఇది నమ్మండి, ఆయనను విశ్వసించండి, ఆయనకి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించండి. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన ఖచ్చితముగా తిరిగి ఈ దేశమునకు, అనగా ఆయన దేశమునకు, నిత్య రాజ్యమునకు ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, తప్పక ఆయన ఈ లోకములో ఉండేటువంటి సంచారము, ఈ లోకములో ఉండేటువంటి జీవితము, ఆయుష్ని సమస్తాన్ని చక్కగా నడిపించి ఆయన దేశములో సంతోషింపచేసేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, ఇదిగోను నీకు తోడై ఉన్నానని చెప్తూ ఉన్నారు. దేని కొరకు భయపడుతూ ఉన్నారో, దేని కొరకు బాధపడుతూ ఉన్నారో వాటన్నిటినీ మర్చిపోండి. దేవుడు మీకు తోడుగా ఉన్నారని ధైర్యము కలిగి, ఒంటరిగా ఉన్నారా, ఏ సపోర్ట్ లేకుండా ఉన్నారా, ఏ పరిస్థితి నాకు లేదనుకుంటూ ఉన్నారా, అయినను ఆయన ఉన్నారని ధైర్యముతో ముందుకు కొనసాగండి. దేవుడు మీ కార్యాలు నెరవేరుస్తారు. దేవుడి లేఖనమును ఈ మాసము, నూతన మాసములో మీ అందరి పట్ల దేవుడు నెరవేర్చులాగున మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రియ దేవుని బిడ్డారా, ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి మీ బిడ్డలను అయ్యా ఈ సెప్టెంబరు మాసము మొదటి దినం మొదలుకొని చివరి దినము వరకు మీరే నాయన నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తోడుగా ఉండమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. ఏ శ్రమలు వస్తాయని బిడ్డలు భయపడుతూ ఉన్నారో, ఏ శోధనలు వస్తాయని బిడ్డలు భయపడుతూ ఉన్నారో వాటన్నిటి నుంచి తొలగించి కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. అయ్యా ప్రతి కుటుంబాన్ని దీవించండి, పసిపిల్లల మొదలుకొని వృద్ధుల వరకు అయ్యా ఈ మాసమంతయు నాయన అయ్యా ఈ వాగ్దానం చూసిన ప్రతి బిడ్డకి తోడుగా ఉండి అయ్యా మీరే నాయన కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. రక్షించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. అయ్యా ఈ వాగ్దానమును వారి పట్ల నెరవేర్చి ఆశీర్వదించి మీరే మహిమ పొందమని ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాము నాయన. అయ్యా గడిచిన మాసంలో బిడ్డలు ఎన్ని శ్రమలు అనుభవించారో, ఎన్ని అవమానాలు అనుభవించారో, ఎన్ని నిందలు అనుభవించారో నాయన, వాటికి మించినటువంటి రెండింతల దీవెనలతో మీ బిడ్డలను ఆశీర్వదించుదురుగాక, నెమ్మదితో నింపుదురుగాక, అయ్యా స్వస్థపరుచుదురుగాక, అయ్యా మీరే ఆరోగ్యమును కలుగ చేయుదురుగాక యేసునామములో అడుగుచూ ఉన్నాం ప్రభువా. అయ్యా అలాగే తను ప్రభా మీరే సహాయము చేసి అయ్యా ఇదిగో తని వాగ్దానమును చూస్తూ అయ్యా తను మాకు ఎవరైతే సపోర్టుగా నిలబడుతున్నారో ఆ బిడ్డలందరినీ వారి కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించి మహిమాఘనత ప్రభావాలు పొందమని ఈ మాసమునైన అత్యధికమైన దీవెనలతో ప్రతి కుటుంబాన్ని దీవించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో, ఈ నూతన మాసపు దీవెనలతో ప్రతి కుటుంబాన్ని సమృద్ధిపరచమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. నేనే తప్పక మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను ప్రియ దేవుని బిడ్డారా. అలాగే మన మినిస్ట్రీ కోసం మీరు జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థన చేయండి. మినిస్ట్రీ సంఘము కొరకు, సంఘ స్థలము కొరకు, సంఘ నిర్మాణము కొరకు మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి ప్రియ దేవుని బిడ్డారా. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈ మాసమంతా గొప్ప కార్యాలు మీ పట్ల దేవుడు జరిగించునుగాక. ఆమేన్. Praise the Lord.